నమస్కారం. రామ్ రామ్. జై సేవాలాల్, జై సేవాలాల్ మహారాజ్ की జై, సేవాలాల్ మహారాజ్ की, भारत माता की। అందరికి నమస్కారం. నిజంగా మానవ సేవ, మాధవ సేవ తలిచి ఎన్ఆర్ఐ సేవా సంస్థ స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మన కారణ జన్ముడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆశయ సిద్ధాంతాలతో ఆయన అడుగుజాడల్లో నడుస్తూ, నిజంగా పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక మహోన్నతమైన వ్యక్తి. ఆ వ్యక్తి తెలంగాణలో మా గిరిజన ప్రాంతంలో మా బంజారా ఒక ఊర్లో వాటర్ రాలేదంటే ఆయన దగ్గరుండి బోర్ వేయించాడు. ఆయన అస్తవాసి, ఆయన అదే అంటూ ఉంటారు కదా కారణ జన్ముడని, అటువంటి అస్తవాసి నీళ్లు లేక బాధపడుతుంటే అక్కడ మా బంజారా వాళ్ళని ఆదుకున్నాడు. ఆయన బంజారా వాళ్ళకందరికీ దేవుడు అయ్యాడు. ఆ రోజు నుంచి ఆయన మీద అభిమానం పెంచుకుంటూ ఆయన వెంట నడుస్తూ ఎన్ఆర్ఐ సేవా సంస్థ స్థాపించిన వెంటనే కూడా 3 నెలల్లోనే పవన్ కళ్యాణ్ గారిని కలిసి నన్ను ఎంతో గుర్తించి నాయక్ గారు అని చెప్పి ఎంతో ఆప్యాయతంగా పలకరించి ఒక మహోన్నతమైన వ్యక్తి. ఆ వ్యక్తి కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాము. ఈరోజు మన బంజారా సేవా సమితి తెలంగాణ నుంచి వచ్చినటువంటి మన భూపతి నాయక్ గారికి, అలాగే మన గోవింద రాజు గారికి, అలాగే మన రామచంద్ర నాయక్ గారికి, వసంత్, ప్రెసిడెంట్ వసంతరావు, గోవింద్, నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మనం పుట్టడం ఎంత ఇదో మనం గిట్టడం కూడా అంతే ఇది. నిజంగా ఒక మనిషి సాటి మనిషి సహాయం చేసే రూపంలో ఏదో ఒక సంస్థ ద్వారా ఒక్క మనిషి సేవ చేయాలంటే చేసేదానికి ఎన్నో ఆటంకులు వస్తాయి. అందువల్ల మనం అందరం కలిసి ఒక సేవా సమితి పెడితే ఆ సేవా సమితి ద్వారా 10 మందిని ఉపాధి కల్పించవచ్చు. మన కుటుంబం ముందు ఇంట గెలిచి రచ్చ గెలవమన్నాడు. అందువల్ల మనం బంజారా సేవా సంఘం అని పెట్టి మన కుటుంబాలకి, మన వాళ్ళకి ఏదైనా బాధ కలిగితే మన వాళ్ళకి వాళ్ళకు సహాయం చేసి మనం అభివృద్ధి చెందుతూ దినదిన మన ఇంకా పక్క వారికి కూడా సహాయం చేసే విధంగా దూసుకెళ్లాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రాబోయే రోజుల్లో మీ నుంచి ఇప్పుడు జనసేన పార్టీ ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు, తెలంగాణే కాదు, జాతీయ పార్టీ అవబోతుంది. జాతీయ పార్టీ అవుతున్న సందర్భంలో మీ అందరి సహాయ సహకారాలు, మీ తోడ్పాటు, మీరు పల్లెల్లో కూడా జనసేన పార్టీ గురించి చెప్పించి రాబోయే రోజుల్లో జనసేన పార్టీని బలోపేతం చేసి మనోళ్ళు కూడా జనసేనలో కూడా నాయకులు కూడా ఎదుగుతూ ఫ్యూచర్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఏ కార్యక్రమం చేసినా మా జనసేన నుంచి మా కన్వీనర్ శ్రీకాంత్ గారు, గల్ఫ్ జనసేన పార్టీ కన్వీనర్ శ్రీకాంత్ గారు మన బంజారా వాళ్ళకి చాలా ఇష్టం. అలాగే మన అంజన్ కుమార్ గారు కువైట్ కన్వీనర్, ఆయనకి కూడా చాలా గౌరవం. అలాగే మన ఓబులేష్ గారు, ఓబులేష్ గారు ఉన్న నియోజకవర్గంలో దాదాపు మూడు నాలుగు విడికీలు ఉన్నాయి, వాళ్ళు కూడా చాలా గౌరవిస్తారు. ఆయన ఒక మంచి వ్యక్తి. మా నుంచి ఎటువంటి సహాయం కావాలన్నా బంజారా సేవా సమితికి మేము తప్పనిసరిగా మీకు సహాయ సూచనలు ఇస్తూ ఒక సేవా సమితిని ముందుకు తీసుకెళ్తూ, అలాగే పవన్ కళ్యాణ్ గారి పార్టీని మీరు బలోపేతం చేసుకుని మీ ఊర్లలో ఉండి పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పించి తెలంగాణ వచ్చే ఎలక్షన్లో ఈసారి మన జనసేన పార్టీ ఓటు వేయించే విధంగా ఇట పార్టీను ఇట సేవా సమితిని రన్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని గల్ఫ్ దేశం ఇక్కడ మనం పొట్టకూటి కోసం వచ్చాం. మనం సంపాదించింది మన కుటుంబం పెట్టుకుంటూ 10 మందికి సేవ చేసుకుంటూ అలాగే పార్టీని కూడా నడుపుకుంటూ పార్టీ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ మనం రాజకీయం కూడా ఎదగాలని మన పవన్ కళ్యాణ్ గారు గిరిజన బిడ్డలు ఎదగాలి ఎదగాలి అంటూ ఉంటాడు. ఆయన సూచనల మేరకు మనకు మన తెలంగాణలో మనకు బుల్లెట్ లాగా ఒక 6 అడుగులు బుల్లెట్ లాగా ఒక వసంత నాయక్ ఉన్నాడు. ఆ వసంత నాయక్ని ఇంకా మన వాళ్ళు ఇంకా తీసుకొచ్చి తెలంగాణలో మన జనసేన పార్టీ బలోపేతం చేసే విధంగా మీరు ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జై సేవాలాల్, జై సేవాలాల్ మహారాజ్ కి జై. జై.